ఇది ప్రజాపాలన అని చెప్పేసి అన్నారు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. గతంలో ఇదే అయ్యప్ప సొసైటీ కాలనీలో గత ప్రభుత్వంలో వారు ఏబిఎన్ మీడియా సందర్భంగా మాట్లాడారు కదా. మరి వారు ఇదే ముఖ్యమంత్రి గారు ఈనాడు ముఖ్యమంత్రి అయినాక మరి అయ్యప్ప సొసైటీ కాలనీలో కూల్చే క్రమంలో దాన్ని రెగ్యులేషన్ చేయొచ్చు, వెసులుబాటు ఉన్నదని చెప్పేసి చెప్పడం జరిగింది వారు. మరి ఈనాడు ఎందుకు ఆ వెసులుబాటు ప్రజలకు కల్పించడం లేదు? ఈరోజు మరి ఈ విధంగా కూల్చడాలు ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి ప్రజలందరూ కూడా క్వశ్చన్ చేయడం జరుగుతున్నది. కావున ఇప్పటికైనా ఈ యొక్క ఏవైతే కూల్చివేతలు ఉన్నాయో వెంటనే ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరడం జరుగుతున్నది. ఈ యొక్క ధోరణి మంచి ధోరణి కాదు అని చెప్పేసి కూడా ప్రజలందరూ కూడా కోరడం జరుగుతున్నది. ఇది మంచి ధోరణి కాదు, ఎందుకంటే ప్రజాపాలన అన్నప్పుడు ప్రజల కోసం ప్రజల కొరకు ఎన్నుకోబడేటువంటి పాలన ఇది. ప్రజలకు మంచి చేయాలి తప్ప కానీ ఈ విధంగా ఉండొద్దని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఇప్పటికే పాలన అస్తవ్యస్తమైంది, ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏ ఒక్క వ్యవస్థ కూడా బాగలేదని చెప్పేసి కూడా జనాలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. కనుక ఇప్పటికైనా ఇటువంటి కూల్చివేతలను వెంబడే వాళ్ళు ఉపసంహరించుకోవాలని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతున్నది. ఇంతకుముందు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదండి. సడన్గా వచ్చేసి ఏదైతే నిన్న సాయంకాలం అంటే మొన్న శనివారం రోజు రాత్రి వచ్చేసేసి మార్కింగ్ పెట్టేసేసి ఆదివారం నాడు ఉదయం ఈ కూల్చివేతలు చేపట్టడం జరిగింది. ఇది సరైనటువంటి కాదు అని చెప్పేసి ప్రజలందరూ కూడా పదే పదే చెప్పడం జరుగుతున్నది. ఇది మంచి ధోరణి కాదు, ఈ ప్రభుత్వానికి ఇది మంచి పద్ధతి కాదు. ఇదే విధంగా కొనసాగినట్లయితే ప్రభుత్వము చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది ప్రజాపాలన అన్నారు, ప్రభుత్వ పాలన జరుగుతున్నది, ఇక్కడ శవపాలన జరుగుతున్నది, ప్రజాపాలన జరగట్లేదు, శవపాలన జరుగుతున్నదని చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతున్నది. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే పేదలు చాలా ఇబ్బంది పడి ఒక్కొక్కరు రూపాయి రూపాయి కష్టపడి ఖర్చు పెట్టుకోకుండా, రూపాయి రూపాయి పొట్టకు తినకుండా, రూపాయి రూపాయి పోగేసుకోను ఏదో పది లక్షలు వాడు చిట్టీలు వేసుకొని అది వేసుకొని ఇది వేసుకొని వాటిని చిట్టీలు వేసుకొని వాటి తీసుకొని మిగతా ఎనభై లక్షలు తొంభై లక్షలు లోన్లు పెట్టి తీసుకున్నారు. చిన్న చిన్న తరహా ఎంప్లాయీలు ఉంటారు, వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది మంచి ధోరణి కాదని చెప్పేసి కూడా.
సార్ వాళ్ళు వచ్చేది కూడా తెలియదు. ఐదు గంటలకు ఎప్పుడు వాళ్ళు చూడకముందు లొటేషన్ అంటేసిరంట. అవి అవి వాళ్ళు కూడా చదవక ముందే ఈ బిల్డింగ్లలో ఇన్ని బిల్డింగ్లలో ఒక్క సామాన్ తీయలేదు సార్. మొత్తం అన్ననే సర్వనాశనం అయిపోయినాయి. మా గుడిసె మీద కూడా అన్ని సామాన్లు సత్యనాశ మొత్తం గులగొట్టేసి ఆరు గంటలకంటే అవేమంటారు అటాచీలు తెచ్చి దించి సామాన్ తీయండి తీయండి అంటే ఒక సామాన్కి ఒక సామాన్ చదరలేదు సార్. మీరు చేసింది ఏమి కూడా న్యాయం కాదు, అట్టి అన్యాయం చేసిరు మీరు. ఏమి మంచిగా లేదు మీరు గెలిచి కూడా పీకానికి గెలిచినావు నువ్వు. ఒక్క సామాన్ ఒక్క సామాన్ కోట్ల సామాన్ లాస్ అయిపోయింది. ఒక్క కొన్నోళ్ళు ఉంటే అడుగుడా భూమి మీద పడ్డారు, చచ్చిపోతానేడా రబరబ కొట్టుకొని. చేస్తానే కదా నువ్వు పెద్దగా అయింది, నువ్వు గెలిచింది.
కాదు, నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు? ఏమిటికి మళ్ళీ రోడ్డు బతుకు చేస్తా ఇంకా చంపేస్తావా? మీ పిల్లలు ఎట్లా బతారు అట్లనే యాడి ఆడ దావకాన్ల పాలైనట్టు దావకాన్లు ఉన్నట్టున్నాం.
రోడ్డు మీద ఇంకా సామాన్
బుచ్చి వాళ్ళ లెక్క వాళ్ళ చేతులకెళ్ళి మేము బతితే అందుకని గుంజుకొచ్చినావు, గుంజుకొచ్చిరు మనలను. ఆయన ఆడవాళ్ళని గుంజుకొస్తారా మీరు? రెండు రోజులు టైం పెట్టారా? నేను టైం పెట్టాలా? మీద నా నడక ఏదంటే ఆడవాళ్ళకి సీటు పిరిగిచ్చినాం నడిచిపో నడిచిపోండి అన్నట్లనా? ఇది నీ పద్ధతి కాదు. నీకు పెళ్ళాం పిల్లలు ఉండరు కదా, అంతే. నీ మాది ఇట్లా బతికే గుంట గురిగి లేదు, ఇంటికాడ తిందామంటే తిండి లేదు. ఇప్పుడు రోజులు పెడతావు, బువ్వ పెడతావా? ఒక్క రోజు పెడతావు, తెల్లారి పెడతావా? నువ్వు పది రూపాయలు అప్పు కడతావా? పిల్లలు లగ్గా చేస్తావా? ఎన్ని అప్పు వేస్తావా? పెట్టు మరి బంగారం పెడతావా పిల్లలకు?
అడవిలేలు నువ్వు పెట్టినట్టు నీ ముఖం ఆ? ఇదే ఉన్నట్టున్నది నిన్ను అడక.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!